Hey hi hello friends, welcome back to my channel Srujana Prasad World. మా డాడీ మా తమ్ముడు వచ్చారు పండక్కి. నన్ను మా వారిని మా ఊరు తీసుకెళ్తున్నారు. మా ఊరు అమరావతి. మా ఊరు వెళ్ళాలంటే ఇలా జిడుగు ఏరు మీద నుంచి వెళ్ళొచ్చు, విజయవాడ మీద నుంచి కూడా వెళ్ళొచ్చు. పెళ్ళైన తర్వాత ఇదే మా ఫస్ట్ సంక్రాంతి, అందుకే పండక్కి బట్టలు పెట్టించుకోవడానికి మా ఊరు వెళ్తున్నాము. క్లైమేట్ అయితే చాలా సూపర్గా ఉంది. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను ఫ్రెండ్స్. నేను ఇలా బోట్ రైడ్ చేయడం సెకండ్ టైము. తను మా డాడీ. హాయ్ చెప్పమంటే అసలు చెప్పనే చెప్పట్లేదు. తను మా తమ్ముడు. మేము ఇంకా అవతల ఒడ్డుకి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మా ఇల్లు దగ్గరే, ఒక ట్వంటీ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. మేము ఇలా బోట్కి రావడానికి రీజన్ మా డాడీ వాళ్ళు బైక్స్ వేసుకొని వచ్చారు, అందుకే మేము ఇలా బోట్కి వచ్చాము. లేకపోతే ఎప్పుడు బస్కే వెళ్తుండే. అండ్ మేము ఇంకా బోట్ దిగేస్తున్నాము. See you in my next video guys. Bye bye. Please do like, share, comment and subscribe to my channel. Bye bye guys.